ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
గురువుగారు, తిరుమల కలియుగ దైవమైన వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్ళేటప్పుడు మహిళలు ఎందుకు మల్లె పువ్వులు పెట్టుకోకూడదంటారు? ఇది చాలామందికి ఇది కూడా చాలా సందేహమైన ప్రశ్న ఇది.
చాలా చక్కని ప్రశ్న వేశారమ్మా.
హ్మ్.
ఇది అందరిలో ఉన్నవంటి అంతరాయం.
హ్మ్.
అది ఏమనుకున్నారు, తిరుపతి అంటే ఆషామాషా విషయం కాదు.
హ్మ్.
మీరు తిరుపతిలో కూర్చొని అక్కడ దగ్గర దాకా వెళ్ళి నేను ఆలయంలో స్వామివారి దర్శనం చేసుకుంటానా చేసుకోనా అనే ఒక సందేహం వచ్చినా నాకు గుర్తుపట్టేస్తాడని కాదు.
హ్మ్.
మీరు ఇక్కడ ఇంట్లో కూర్చొని కూడా అబ్బా నిన్ననే వెళ్ళొచ్చాను కదా మళ్ళీ వెళ్ళడమా అంటే కూడా మళ్ళీ ఇంకా ఆ జీవితంలో దర్శనం చేయనియ్యారు
ఆ! అనకూడదు పొరపాటున.
అనకూడదు. మీకు ఇంకా ఆ టికెట్ బుక్ అయినా కూడా క్యాన్సిల్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
పునర్వ సత్యం నేను చెప్పేది, సత్యం సత్యం పునర్వ సత్యం.
హ్మ్.
కొన చీమ, కోనచీమ అంటారు. కో అంటే కో కో చిన్నగా సన్నగా ఎర్రగా ఉంటుంది కదా, మీ తెలుగులో ఏదో అంటారు, ఎర్ర చి గండి చీమను కొన చీమను.
హ్మ్. ఆ! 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 గండి చీమ. ఆ! హ్మ్.
ఆ చీమ కూడాను గర్భాలయంలో ప్రవేశించే అంటే ఆలయం ఆలయంలో లడ్డుకు దానికి తిరుగుతుంటాయి కదా, స్వామి నాకు ఈరోజు ప్రసాదం దొరకలేదే అని అన్న మనసు కూడా ఆయన తెలుసుకొని ఆ లడ్డూని తెప్పిస్తాడట ఆయన,
హ్మ్. హ్మ్. చీమ మనసులోది గూడా తెలుసుకొని ఆహారాన్ని అందిస్తారు.
అందిస్తాడు.
హ్మ్.
అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే మహిళలకి అక్కడ పువ్వులు కానీ మల్లెపూలని కాదు ఏ పూలైనా కూడా శిరస్సులో పెట్టుకొని వెళ్ళకూడదు అని ఒక సిద్ధాంతం.
మల్లెపూలు. హ్మ్. హ్మ్. ఏ పువ్వులు పెట్టుకోకూడదు. ఎందుకని? హ్మ్.
ఎందుకు అవిడినే రామాంజనేయులు వారు ఎప్పుడైతే కూడా ఆయన స్వామివారికి గోదాదేవికును వీరికి సేవ చేస్తున్నాక ఆయన సంసారం చేశారు కొన్ని వేల సంవత్సరాలు.
హ్మ్. హుహు.
ఆలయం తర్వాత నిర్మాణమైంది.
ఆ!
శివారు గోదాదేవిను వీళ్ళంతా కూడాను కొన్ని వేల సంవత్సరాల పాటు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పైన సంసారం చేశారు.
హ్మ్. ఆధారాలున్నాయా?
సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు నడమాడుతున్న వంటి స్థలాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
గుడి నిన్న మొన్న కట్టిన గుళ్ళు కావు అవి, వాళ్ళు ఆల్రెడీగా సంసారం నడమాడుతున్న వంటిదే.
అవును. హ్మ్.
కొండ మీద కూర్చున్న వంటి పువ్వు ఏదైనా ఏ పత్రమైనా నీ పాదాలకే చెందాలా పరమశివ నారాయణ
హ్మ్.
గోవింద. కాబట్టి ఆయన ప్రత్యేకమైనవంటి తోట పెట్టి తోటమాలిగా సేవ చేస్తూ రామాంజనేయులు వారు కీర్తన పాడుతూ గోదావరి ఇప్పుడు మొన్నటి వరకు కూడాను మనకి ఈ ధనుర్మాసంలో విశేషమైనటువంటి స్వామివారికి కైంకర్యం చేస్తారు.
హుహు. హ్మ్.
ఏమా ఈ ధనుర్మాసం ముగించిన తర్వాత తొలి ఏకాదశి వస్తుంది కదా, ముక్కోటి ఏకాదశి తెలుగు వస్తుంది కదా, అప్పుడు ఆయన మేలుకుంటారు.
హ్మ్. అవును. హుహు.
ఆ మేలుకున్న తర్వాతనే ఉత్తరాయణంలో ప్రవేశిస్తాం.
హ్మ్.
అప్పటి వరకు కూడా అందుకే తిరుపతిలో ఏ పువ్వు అయినా స్వామికి చెందుతుంది కాబట్టి అక్కడ ఎవ్వరు కూడాను శిరస్సుకు శిరోధారకు పువ్వు పెట్టకూడదు.
హ్మ్.
ఆలయంలో ప్రత్యేకంగా మహిళలు జుట్టు విరబోసుకొని పోవద్దు.
హ్మ్.
ఎప్పుడైనా కూడా జుట్టు విరబోసుకొని తిరుగుతున్నారా, మీ వెంట్రుక కింద పడిందా, ఏడు సంవత్స ఏడు యుగాల పాటు కూడా శాపం తగులుతుంది, శాపం తగులుతుంది.
హ్మ్. శాపం తగులుతుంది. హ్మ్.
ఎందుకంటే మన శిఖాలు కింద పడి ఎవరైనా తొక్కాడంటే, ఎవరైనా పూజారి తొక్కారంటే స్వామికి నివేదన తీసుకుని వెళ్ళేటప్పుడు అది అపవిత్రమైపోతుంది.
హ్మ్. తొక్కితే. ఆ! హ్మ్. హ్మ్.
అందుకే స్వామికి ఎప్పుడు కూడా నైవేద్యం పెట్టేటప్పుడు కానీ స్వామికి అభిషేకం చేస్తాం కానీ మొత్తం కవర్ చేసుకుంటారు, కళ్ళు తప్ప.
హ్మ్. హ్మ్.
ఊము పడకూడదు, శ్వాస రాకూడదు, వెంట్రుకలు పడకూడదు. భగవంతునికి నివేదన చేసే సమయంలో అంతే కఠోరమైనటువంటి ఆచారం పాటించాలి.
హ్మ్. హ్మ్.
మీకు తెలుసో తెలియదమ్మా, స్వామికి దాదాపు ఒక పన్నెండు పదమూడు అడుగు ఎంత పొడుగు జుట్టు ఉంటుంది వెనకల.
హ్మ్.
అది ఒక యోజనకు ఒక ఇంచు పెరుగుతుంది.
హ్మ్.
ఒక యోజనం అంటే సంవత్సరం,
హ్మ్.
సంవత్సరానికి ఒక్కొక్క ఇంచు పెరుగుతూ ఉంటుంది స్వామివారికి శిఖ. అది వెనక భాగంలో ఉంటుంది.
నిజరూపం ఉందంటారు. నిజమేనా గురుగారు?
స్పర్శ స్వామివారు స్వయంగా నడమాడిన వంటి స్థలంలో ఆయన వారిద్దరూ ఇది కావడం వల్ల ఆయన రాయి అయిపోయారు.
హ్మ్. స్పర్శ తెలుసు.
అది ఎవరు తయారు చేసిన వంటి విగ్రహం కాదు,
కాదు. హ్మ్.
అది అతీతమైన వంటి బలవంతుడు, మంచి శక్తి స్వరూపుడు.
హ్మ్.
సాక్షాత్గా కలియుగంలో ప్రతి ఒక్క భక్తుని హృదయంలో కొలువుగా తీరుతున్నామంటే శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి.
హ్మ్.
స్వామి, నీ కొండకు నేను రాలేకపోతానా, నీ దర్శనం చేయలేకపోతానా, ఇప్పుడు ఉన్న వంటి రాజకీయ విచక్షణమైనటువంటి లక్షణముతో, విచక్షణమైనటువంటి ప్రవర్తనతో పేద ప్రజలకు స్వామి దర్శనం లేకుండా పోతుంది.
చే హ్మ్. ఆ! హ్మ్.
బయట నుంచే గోపురం నుంచే నమస్కారం చేసుకొని పోయే పరిస్థితి ఏర్పడింది.
దుస్థితి. హ్మ్.
ఆ ఒక కంపార్ట్మెంట్లో కూర్చొని పడి తడపడి ఏడ్చి అందులోనే ఎంతోమంది మృత్యువు అయ్యి, ఎంతోమంది ఇదయ్యి, వాళ్ళకు తిండి పాలు లేక అపవిత్ర పాలైపోయినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామివారి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి అపవిత్రాలు జరుగుతున్నాయి. ఆయనకు చేసేవంటి బాబాజీ సేవలు కావచ్చు, ఏమండి అంబాజీ సేవలు కావచ్చు, మళ్ళీ ఇంకా అన్నమయ్య సేవలు కావచ్చు, కీర్తనలు కావచ్చు, ఎన్నో రకాలమైనటువంటి ఇవన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో మహిళలకు పుష్పాలు పెట్టుకోవడానికి అర్హత లేదు.
హ్మ్. హ్మ్.
శిరోధారను కూడాను గట్టిగా కట్టుకొని వెంట్రుక కూడా కింద పడకుండా అతి జాగ్రత్త సాంప్రదాయం అంటే దుస్తుతో వెళ్ళి స్వామివారి వెళ్ళి మొక్కి రండమ్మ, అన్ని శుభం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.